లోడ్ ఎడారిలో సెలియరులు శ్రీమతి చార్లెస్ కౌమన్ గారి సంకలనం రుటిక్ మే రెండవ తారీఖు కొరకైన వార్త ఎహవ ఆకాశమందు ముందు తన సింహాసనమును స్థిరపరుచున్నాడు ఆయన అన్నిటి మీద రాజ్య పరిపాలన చేయుచ్చున్నాడు కీర్తనల గ్రంథం నూట మూడవ అధ్యాయం పంతొమ్మిదవచన వసంతకాలం అప్పుడే ప్రవేశించింది ఒక రోజున ఎక్కడికో వెళ్లాలని బయలుదేరాను హఠాత్తుగా తూర్పు గాలి కొట్టింది మహావేగంతో నిర్దాక్షిణ్యంగా భయం గొలుపుతూ తన వెంట దుమ్మును రేపుకుంటూ బయలుదేరింది అప్పుడే ఇంటికి తాళం వేశాను చిరాకుగా మనసులా అనుకున్నాను అబ్బా ఈ గాలి తగ్గిపోతే ఎంత బాగుండు అందామనుకుంటూ అనుకుంటూ హఠాత్తుగా ఆగిపోయాను ఆ వాక్యం పూర్తి చేయలేదు నేను ప్రయాణమై వెళ్తుండగా ఈ సంఘటన నాకు ఉపమానంలా అనిపించింది ఒక దేవదూత నా ఎదుట నిలిచి ఒక తాళం చెవి ఇచ్చి అన్నాడు నా యజమాని నీకు తన ఆశీస్సులు చెప్పమన్నాడు ఇది నీకిమ్మని నన్ను పంపాడు ఏమిటిది గాలి తాళం చెవి ఆ దూత అదృశ్యమయ్యాడు చాలా సంతోషం వేసింది త్వర త్వరగా ఎత్తైన ప్రదేశాలు గాలి పుట్టే ప్రదేశాలకు వెళ్ళి ఆ కొండ గుహల మధ్య నిలబడ్డాను ఆ తూర్పు గాలిని మాత్రం ముందు అరికట్టాలి అది ఇక నన్ను బాధ పెట్టదు అనుకుని ఆ గాలిని పిలిచి దాన్ని నా తాళం చెవిలో బంధించి శూన్య ప్రదేశాల్లో ప్రతిధ్వనించే నిశ్శబ్దం వినిపించింది ఆ గాలి స్తంభించగానే ఇంతటితో తూర్పు గాలి పీడ వదిలింది అనుకున్నాను దాని స్థానంలో మరి దేన్ని తీసుకురావాలి అని ఆలోచించాను దక్షిణ వాయువు చల్లగా ఆహ్లాదకరంగా ఉంటుంది చిన్న చిన్న గొర్రె పిల్ల ప్రతి చోట కళ్ళు తెరుస్తున్న పిల్ల జీవులు రహదారులు ప్రక్కన కళ్ళు తెరుస్తున్న పూల మొగ్గలు సంతోషిస్తాయి సందేహించకుండా దక్షిణ వాయువు తలుపులోకి తాళం పోనిచ్చాను నా చెయ్యి మండడం మొదలు పెట్టింది నేను చేస్తున్నది ఏమిటి బాధతో అరిచాను ఈ పని వల్ల ఎలాంటి అరిష్టాలు సంభవిస్తాయో ఎవరికి తెలుసు పొలాలకు ఏ గాలి కావాలో నాకేం తెలుసు నేను చేయబోయే తెలుగు తక్కువ పని వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో కదా ఎటు తోచక సిగ్గుపడిపోయి దేవుడు మళ్ళీ దూతను పంపి ఈ తాళం చెవి నా నుండి తీసేసుకోవాలని ప్రార్థించాను నేను మాత్రం ఆ తాళం చెవిని ఇక ఎప్పుడు కావాలని కోరుకోనని నిశ్చయించుకున్నాను చూస్తుండగానే దేవుడే నా ఇదుట ప్రత్యక్షమయ్యాడు తన చేయి చాపి తాళం చెవిని తీసేసుకున్నాడు ఆయన చేతిలో దాన్ని ఉంచుతూ చూశాను అది ఆయన చేతిలోని గాయపు మచ్చ మీద ఆనింది ఆయన చేసిన కార్యాలలో దేని మీదనైనా విసుక్కున్నందుకు బాధ పడ్డాను అలాంటి ప్రతి పనిలోనూ నా పట్ల ఆయనకు ఉన్న ప్రేమ ముద్రితమై ఉంది ఆయన ఆ తాళం చెవిని తన నడుముకి కట్టుకున్నాడు ప్రభు అయితే ఈ తాళం చెవి నీ చేతిలో ఉంటుందా ఎప్పుడును ప్రభుని అడిగాను అవునయ్యా దయతో జవాబిచ్చాడు ఆయన నేను తేరి చూస్తే నా జీవితానికి సంబంధించిన తాళం చెవులన్నీ ఆయన నడుముకే వ్రేలాడుతున్నాయి నా మొహంలోని ఆశ్చర్యాన్ని చూసి ఆయన అన్నాడు కుమార అన్ని నా అదుపులో ఉన్నాయని నీకు తెలియదా అని నా ప్రభు భయభక్తులతో పలికాను అయితే దేని గురించి కూడా నాకు క్షేమం కాదు నీవే అన్నిటినీ నిర్ణయిస్తున్నావు కదా ఆయన ప్రేమతో నా మీద తన చెయ్యి వేశాడు కుమారా ప్రతి దానిలోనూ నీకు క్షేమకరమైన ఏమిటంటే నన్ను ప్రేమించడం సుధించడం నాపై నమ్మకం ఉంచడం అల్లు